శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లింగం ఏమిటి అంటే అండి, మధ్యమేశ్వరుడు. ఇది ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు చూసుకుందాం. మనకి కాలభైరవుడికి వెళ్ళేటువంటి దారిలో మైదాగిన్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడ మీకు కాలభైరవుడికి రైట్ సైడ్ తీసుకుంటారు. ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే అండి మీకు భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని పక్క సందులోకి తిరగగానే ఇలా ఉంటుంది చూడండి, ఇంకో సందు. ఆ సందులోంచి మనం చూడండి చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ సందుని మర్చిపోకుండా వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా కనుక వెళ్ళిపోయారనుకోండి, మళ్ళీను ఈ సందు తిరగకుండాను మనకి రుణహరేశ్వరుడు అలా వెళ్ళిపోతుందన్నమాట. మనకి మహామృత్యుంజయ టెంపుల్ కూడా అలా వెళ్ళిపోతుంది, గుర్తుంచుకోండి. ఈ సందులోంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే మీకు ఈ యొక్క మధ్యమేశ్వర యొక్క దేవాలయానికి ఇంకోండి దారి అని చెప్పి ఇలా బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఇలా తిరగాలి. తిరిగిన వెంటనే ఇదిగోండి ఇప్పుడు చూడండి, మనకి ఈ కనిపించేదే మధ్యమేశ్వర యొక్క దేవాలయం అండి. కాశీఖండంలో దీనికి చాలా అద్భుతమైనటువంటి లింగంగా చెప్పబడుతోందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ లింగాన్ని తప్పక దర్శనం చేసుకోవాలి. ఈ యొక్క లింగం యొక్క ప్రత్యేకత ఏమిటి, దీని విశిష్టత ఏమిటి, అలాగే పురాణాంతర్గతమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క మధ్యమేశ్వరుడు కోసం మనం ఖచ్చితంగా తెలుసుకోవలసింది అని చెప్పి మనకి కాశీఖండం కానీ అనేకమైనటువంటి గ్రంథాలు కానీ పురాణ వచనాలు కానీ చెప్తున్నాయి. అది ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. మనమైతే ఈరోజు ఇక్కడ అభిషేకానికి వచ్చామండి. అభిషేకం కూడా చేసుకుంటున్నాం. చూడండి, కాశీఖండ్ మధ్యమేశ్వర మహాదేవ్ అని చెప్పి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి దేవాలయం. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అయితే ఉంటుంది. అందరూ మరి గమనించండి. ఇప్పుడు మనం ఈ లింగాన్ని అది కూడా చూసి అభిషేకం చేసి అందరూ కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్లయితే మనకు ఆ పరమేశ్వరుడు కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్తాడండి. ఎందువల్ల అంటే కాశీక్షేత్రంలో అనేకమైనటువంటి ఇటువంటి గొప్ప లింగాలు ఉన్నాయండి. మనం జీవితంలో మళ్ళీ ఎప్పుడు వెళతామో ఎప్పుడు వెళ్ళమో కూడా తెలియదు. అంతా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలుగుతాం. అటువంటి గొప్ప లింగాలన్నీ కూడా ఈ కాశీక్షేత్రంలో ఉన్నాయండి. అలాగే పంచముఖేశ్వరుడిగా చెప్పబడ్డ ఈ లింగాలు, ఇది కూడా మధ్యమేశ్వరుడిని చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నదే మధ్యమేశ్వర లింగం. దీని యొక్క విశిష్టత ఏమిటి, దీని ఆవిర్భావం యొక్క విశేషాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. శాస్త్రం ఏం చెప్తోంది అంటే, త్రీణి లోక నిసంభ్రాంతే దైత్యబల భయంకరే మధ్యస్థానే స్థితో దేవః సౌమ్య జ్యోతిర్మహేశ్వరః అని చెప్పి చెప్పబడుతోందండి. అంటే దీనికి అర్థం ఏమిటి అంటే, మూడు లోకాలు కూడా కలవరపడినప్పుడు, దేవాసుర యుద్ధం భీకరమై నిలిచినప్పుడు, లోకాల మధ్యలో శాంత జ్యోతి స్వరూపంలో నిలిచింది ఈ యొక్క మధ్యమేశ్వర లింగంగా చెప్పబడుతోంది. అంతేకాకుండా అండి, కాశ్యాం మధ్యం సమాసాద్య యోలింగం సుప్రతిష్ఠితం సర్వకర్మ ఫలప్రస్యం సమధ్యమేశ్వర ఉచ్యతే అని చెప్పి కూడా చెప్పబడుతోంది. కాశీలో మధ్య భాగంలో స్థిరపడినటువంటి లింగం కర్మ ఫలాలను ప్రసాదించేది. అందుకే ఈ లింగం మధ్యమేశ్వర లింగంగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇంకా అనేకమైనటువంటి పురాణ వచనాలు కూడా ఉన్నాయండి లింగానికి. అందుకే ఇది చాలా గొప్ప లింగంగా వర్ణించబడింది. అది ఏమిటి అనేది ఇంకోటి కూడా చూద్దాం. మధ్యనాడి సముద్భూతం తేజోరూపం శంకరం యో ధ్యాయేత్ ప్రణవఘ్నేన తస్య సిద్ధి నదూరతః. మన శరీరంలో మధ్యనాడిలో ప్రకాశంగా వెలిసేటువంటి శంకరుని ధ్యానిస్తే ఆధ్యాత్మికత సిద్ధులు సులభంగా లభిస్తాయి అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగంగా కూడా చెప్పబడుతోందండి. ఇంకా ఏమిటి అంటే కాశీఖండంలో కూడా నాదబింబ సముద్భూతం మృడలింగం మహేషితం యో మధ్య సమాశ్రిత్య లోకశాంతిదం ప్రబోధకం అని చెప్పి చెప్పబడుతోంది. నాదబింబువు నుండి ఉద్భవించినటువంటి మృదులింగం యోగ మధ్యంలో నిలిచి లోకాలకు శాంతిని ప్రసాదిస్తుంది ఈ లింగం మధ్యమేశ్వర లింగం అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా అండి, ఈ మధ్యమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి, దానికి శాస్త్రవచనం ఏమిటి అనేది కూడా చూద్దాం. మధ్యమేశ్వర దర్శనం కృతే పాపానాం నాశనం భవేత్ సర్వసిద్ధి ప్రాప్తి స్యాత్ దారిద్ర్యం నాశయమ్యహం అని చెప్పి చెప్పబడుతోంది. మధ్యమేశ్వరుణ్ణి దర్శించిన వారికి పాపాలు నశించి సర్వసిద్ధులు లభిస్తాయి. అంతేకాకుండా దారిద్ర్యం తొలగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. కాశీ యాత్ర పరిపూర్ణత అవ్వాలి అంటే ఏమిటి, ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమృతేశ్వర పశ్చాత్తు పవనేశ్వర మాధ్యతః మధ్యమేశ్వర దర్శనేన యాత్రా సంపూర్ణముచ్యతే అని చెప్పి చెప్పబడుతోంది. అంటే అమృతేశ్వరుణ్ణి దర్శనం తర్వాత పవనేశ్వరుణ్ణి దర్శనం చేసి మధ్యమేశ్వర దర్శనం చేసినప్పుడు మాత్రమే కాశీయాత్ర పరిపూర్ణంగా పుణ్యమయం అవుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇంకేమున్నాయి అనేది కూడా చూద్దాం. తపస్సా గౌతమో యోగి ధ్యాన మధ్యే స్థిరో భవేత్ మధ్యస్థ జ్యోతిరూపేణ శంభుర్దృష్టో మునీషిణ అని చెప్పి చెప్పబడుతోంది. గౌతమ ఋషి ధ్యాన మధ్యలో స్థిరంగా ఉన్నప్పుడు మధ్యస్థ జ్యోతి రూపంలో ఈ యొక్క మధ్యమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా అండి, శివవాక్యం వచనం కోసం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. మమ రూపం మృడుజ్యోతి హృదయం మధ్య నిశ్రితం తజ్జ్యోతిర్లింగరూపేణ కాశ్యాం మధ్యమేశ్వరం స్మృతం. నా ఈ లోతైనటువంటి జ్యోతి రూపం మన హృదయంలో మధ్యంలో ఉంటుంది. అదే కాశీలో లింగ రూపంలో మధ్యమేశ్వరుడిగా వెలుగుతోంది అని చెప్పి చెప్పబడుతోంది. యోగ మార్గవచనం ఏమిటి అనేది కూడా చూద్దాం. అజపా నాద సంస్థానం సుషుమ్నా మార్గగామిని తద్వలే యో ధ్యాయతే నిత్యం శివలోకే మోదతే.
అజపా గాయత్రి సుషుమ్న నాడి శక్తిని గ్రహించి ధ్యానం చేసిన వారు కూడా ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం ద్వారా శివలోకాన్ని పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప దేవుడు ఎవరు అంటే ఏంటండి మధ్యమేశ్వరుడు అని చెప్పి చెప్పబడుతోంది. మధ్యమేశ్వరుడికి ఇంకా ఏమున్నాయి అంటే అండి, మధ్యమేశ్వర మహాదేవో భక్తానాం సర్వకామదః యో నమస్యంతి సద్భావాత్ తేషాం పాపం లయం వ్రజేత్ అని చెప్పి చెప్పబడుతోంది. మధ్యమేశ్వరుడి యొక్క లింగాన్ని కనుకను ఏ భక్తుడైతే ఒక్కసారి దర్శించి అభిషేకం కానీ అర్చన కానీ ఆరాధన కానీ చేస్తాడో అటువంటి భక్తుడికి అన్ని కోరికల్ని కూడా నెరవేర్చేటువంటి గొప్ప లింగం ఏది అంటే ఈ యొక్క మధ్యమేశ్వర లింగం అండి. ఆయన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరించే వారికి ఎటువంటి పాపాలైనా కానీ తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడేటువంటి లింగం ఈ యొక్క మధ్యమేశ్వర లింగం అండి. చాలామంది కాలభైరవుడి యొక్క దర్శనానికి వెళ్తారు. అక్కడ ఉండేటువంటి మృత్యుంజయ మహాదేవుడి యొక్క టెంపుల్కి వెళుతూ ఉంటారు. అక్కడ అనేకమైనటువంటి లింగాలను చూస్తారండి. అక్కడే ఈ యొక్క మధ్యమేశ్వరుణ్ణి చాలామందికి తెలియక చూడడం మానేస్తున్నారు. అందువల్ల మనకి శాస్త్రంలో మీకు అన్నీ కూడా వచనాలు చెప్పడం జరిగింది. ఎందువల్ల అంటే మామూలుగా ఏదో కథలు చెప్తే ఎవరికీ కూడా తెలియటం లేదు. అందుకే దానికి ఏమైతే శాస్త్రవచనాలు ఉన్నాయో అన్నీ కూడా నేను క్లుప్తంగా విపులంగా చెప్పడం, ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోలు చేయడం జరుగుతోందండి. అంటే మనం చేసేటువంటి వీడియో వల్ల అందరూ కూడా తెలుసుకొని ఈ యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా దర్శిస్తారు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క పూర్తి వీడియోలు అయితే చేస్తున్నానండి. ఎందువల్ల అంటే కొన్ని షార్ట్లు చేయడం వల్ల కొంతమందికి అది ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా నేను చెప్పలేకపోతున్నాను. ఎందువల్ల అంటే అది చాలా తక్కువ సమయం ఉండడం వల్ల, సమయాభావం వల్ల మాత్రమే గమనించండి. ఇలాగా పూర్తి వీడియో చేసినట్లయితే నా అభిషేకాన్ని కూడా మీరు చూసి అభిషేకం చేసుకోలేని వారు ఉంటారు, చేసుకునేవారు ఉంటారు. వారు కూడా ఈ యొక్క అభిషేకాన్ని చూడడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కాబట్టి అటువంటి అభిషేకం నేనైతే ఈరోజు ఈ మధ్యమేశ్వరుడికి చేసుకున్నానండి, ఆరాధన చేసుకుని మీరు కూడా ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని చెప్పి మనకు అనేకమైనటువంటి శాస్త్రాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. ఇది చాలా సులువుగా వెళ్ళొచ్చండి, ఎవరిని కూడా అడగక్కర్లేకుండా వెళ్ళేలా నేనైతే ఈ వీడియోని మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఈ విధంగా వెళ్ళినట్లయితే మధ్యమేశ్వరుడి యొక్క దర్శనం చాలా సులువుగా అవుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా బిల్వదళాలు తీసుకుని వెళ్ళండి. ఇక్కడైతే మనకి గంగాజలం అది కూడా దొరుకుతుంది. కాస్త నీళ్లు పోసుకుని పంచామృతాలు ఏమైనా అవకాశం ఉంటే కనుకను పాలో ఏవోటి తీసుకుని వెళ్ళండి. లేకపోయినట్లయితే ఒక చెంబు నీళ్లు పోసుకుని స్వామివారికి బిల్వదళాలతో అర్చన చేసుకోండి.
అంతేకాకుండా అండి, పూర్వం నంది, భృంగి, గణపతి ఇతర గణాలన్నీ కూడా శివుని ముందు సేవలో ఉండి ఒకసారి గణాలు శివుణ్ణి కూడా ప్రశ్నిస్తారు, ప్రభో మీరు ఏ రూపం ధ్యానించినా భక్తులకు ఫలితం అందుతుంది, కానీ అందులో ధ్యానం మధ్యలో నిలిచేటువంటి మీ జ్యోతి ఎటో తలపోవడం కష్టంగా ఉంది, దానిని దర్శించడానికి ఎక్కడికి వెళ్ళాలి అంటే అప్పుడు శివుడు కూడా చెప్తాడు, మనకి ధ్యాన మధ్యశాంతి, మనస్సు మధ్యలో బ్రహ్మతత్వం ఇవన్నీ కలిసే స్థలం ఏది అంటే కాశీ. అక్కడ నేను మధ్యమేశ్వర రూపంలో నిలుస్తాను అని చెప్పి ఆ గణాలు కూడా ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని దర్శనం చేసేయండి. అంతేకాకుండా అమ్మా కాశీ ఎందుకంత పవిత్రత అంటారు అని చెప్పి గంగాదేవి అడిగితే కాశీలో అనేకమైనటువంటి శివలింగాలు ఉంటాయి, కానీ మధ్యస్థానంలో నిలబడేటువంటి లింగం ఏది అంటే మద్యమేశ్వర లింగము అని చెప్పి అందుకే కాశీకి కవచంలా పనిచేసేటువంటి లింగం ఏది అంటే అండి ఈ మధ్యమేశ్వర లింగం. అంతేకాకుండా రుణ మోక్ష కథ వేదవ్యాసుడు అంత గొప్ప ఋషులు కూడా ఇక్కడికి వచ్చి కాశీ ప్రయాణం చేసి మధ్యమేశ్వరుణ్ణి దర్శనం చేసి రుద్రాభిషేకం చేస్తే నీ రుణాలన్నీ కూడా సమూలంగా తొలగిపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అనేకమైనటువంటి ఋషులు దేవతలు అందరూ కూడా భైరవులకి మధ్యస్థానం ఇచ్చిన శివుడు ఎక్కడ అంటే అది కూడా మద్యమేశ్వర లింగంగానే చెప్పబడుతోంది. దత్తాత్రేయుడు కూడా అద్భుతంగా సందర్శన చేసినటువంటి లింగం ఏది అంటే మనకి మధ్యమేశ్వర దేవాలయం. అంతేకాకుండా మన హృదయంలో మధ్యస్థానంలో ఉన్నటువంటి శివలింగం ఏది అంటే మద్యమేశ్వర పీఠమే. అందరూ గమనించి తప్పక దర్శించండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎవరికైనా పంపించండి. హరి ఓం తత్సతు. స్వస్తి. హరి ఓం.